అంత వేస్ట్ అని చెప్పడం అంటే దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి మనం? అదే అది కూడా ఏ విధమైన, అది కూడా పొరపాటే కదా. ఇప్పుడు అంటే ఆయన కనీసం తల నరికితే తెస్తానంటున్నాడు, మీరేమో ఆల్రెడీ పోయాడు అంటున్నారు.
హ్మ్.
ఇంతకుముందు కొంతమంది రచయితలను నచ్చని వాళ్ళను అలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వాళ్ళు పోయారు అని ఇట్లాంటివి పెడితే అది దేశవ్యాప్త చర్చలైన. మరి ఇక్కడ సమాజంలో చాలా మంచి స్థానాల్లోనూ ఉన్నవాళ్ళు, ఒక పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నవాళ్ళు, మనుషులు బతికున్నారో చచ్చిపోయారో అంటే జీవన్ మృతులు అంటే వేరే విషయం, అది కూడా కాదు ఇక్కడ అంటుంది.
అవును.
కాబట్టి ఇవి ఇవి కూడా అభ్యంతరకరమే. ఒకటే వర్మ గారు, ఏవేవైతే మామూలుగా పాటించే సభ్యతలు, పద్ధతులు, ప్రజాస్వామ్య కొలబద్దలు ఉల్లంఘించి శృతి మించుతాయో అవన్నీ కూడా పొరపాటే.
హ్మ్.
సమ సమతుల్యత, సంయమనం అందరికీ అవసరమే. అది వర్మకు అవసరమే. కత్తులు పట్టుకొని తలలు నరికితే కోట్లని ఆఫర్, బంపర్ ఆఫర్లు ఇచ్చేవాళ్ళకు కూడా అవసరమే.
హ్మ్.
వాటిని వీటిని తప్పులను మనం పోల్చి చూ ఆ తప్పు ఈ తప్పు రెండు తప్పులను పోల్చి ఏది రై అని చెప్పడం కాదు, ఏది తప్పు ఏది ఒప్పు అని మనం చూడాలి.
అవును.
ఒప్పు అంటే భావ ప్రకటన స్వేచ్ఛ, రాజకీయ పోరాటం ఒప్పు, కళాత్మక సృష్టి సృజన ఒప్పు. ఈ వ్యక్తిగత దుష్ప్రచారాలు, ఒకరినొకరి మీద విద్వేష వ్యాఖ్యానాలు, విద్వేష ప్రకటనలు తప్పు. ఇంకా రెండో అభిప్రాయం ఇది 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 నాగబాబుకు కూడా ఇదే వర్తిస్తుంది, నాకైనా మీకైనా కూడా అదే వర్తిస్తుంది.
హ్మ్. అంటే నిన్న దీనికి రామ్ గోపాల్ వర్మ గారు ఒక వివరణ ఇచ్చారు. నాగబాబుని నేను ఎప్పుడు కూడా కామెంట్ చేయలేదు. ఏమో చిరంజీవిని అన్నా అని ఉంటానేమో, లేకపోతే పవన్ కళ్యాణ్ అని ఉంటానేమో. అసలు నాగబాబుని నేను ఎప్పుడు కూడా కామెంట్ చేయలేదు. కానీ నా విషయంలో ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది అని కూడా ఆయన మాట్లాడుతున్న విషయం.
నిన్న మీరు అడిగినట్టున్నారు కదా నన్ను, ఎందుకు చి మెగా కాంపౌండ్ మీద చిరంజీవి వాళ్ళ మీద ఇలా చేస్తుంటాడని, పబ్లిసిటీ కోసం చేస్తుంటాడని నేను ఎక్కువగా చెప్పిన ఒక సమాధానం.
హ్మ్. అవును.
ఇప్పుడు వ్యక్తిగతమైన విషయం ఏముంది, మనం మళ్ళీ శ్రీశ్రీ దగ్గరికి వెళ్ళాలి. వ్యక్తుల ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏదైనా అంటామని. ఒకవైపున తీవ్రమైన యుద్ధం జరుగుతుంటే ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్న వ్యక్తిగా ఆయన మాట్లాడి ఉండొచ్చు, దానికి ఏమో ఆయన గాడ్సేనే సమర్థించాడు.
హ్మ్.
ఉదాహరణకు గాడ్సేలో కూడా మనం చూడాల్సిన గొప్ప విషయాలు ఉన్నాయన్నాడు.
<chuckles> హ్మ్.
ఆ ఫ్లేట్ ఆయన కొన్ని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. కానీ వర్మకు ఈ సినిమాకు సంబంధించిన ugly controversy is totally avoidable.
హ్మ్.
I I hope court అనేది ఒక సరైన తీర్పు ఇచ్చి దీన్ని మ్యాటర్ సెటిల్ చేస్తుందని నేను అనుకుంటున్నాను.
అవును.
దీని నుంచి పొలిటికల్ మైలేజ్ పొందడానికి ఎవరైనా ప్రయత్నిస్తే అదే కూడా అది కూడా తప్పే. నిన్న తెలుగుదేశం వాళ్ళు కూడా ఇప్పుడు వర్మ వెళ్ళి డీజీపీకి కంప్లైంట్ చేయడం ఏంటి, డీజీపీ తీసుకోవడం ఏంటి, నవ్వుతూ తీసుకున్నాడో లేదో నేను అది చూడలేదు, నవ్వాడో లేదో, కానీ డీజీపీ కంప్లైంట్ తీసుకోవచ్చు.
అవును.
ఎవరి మీదైనా తీసుకుంటారు, యువతల వాళ్ళ మీదైనా తీసుకుంటారు, అవతలి వాళ్ళ మీదైనా తీసుకుంటారు. తీసుకోకపోతే చెప్తే మేము వాటిని డిబేట్ చేసి మిమ్మల్ని బలపరుస్తాం. అంతేగాని నీ తల నరికి కోతే కోటి రూపాయలు ఇస్తాను అని ఒక ప్రకటన చేస్తే ఆ ప్రకటనకు గు గురైనటువంటి వ్యక్తి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకూడదంటే ఇంకా పోలీసులు చేసేది ఏముంటుంది?
హ్మ్.
ఇంకా
దాన్ని ఏదైతే ఆఫర్ ఉన్నదో ఆఫర్ తీసుకోవడానికి కూడా కొన్ని కొన్ని కామెంట్స్ వస్తున్నాయట.
అంటే వర్మ నాగబాబు విషయంలో కొంచెం ఇంకా స్మూత్గా స్పందించినట్టు లెక్క. ఆయన యొక్క కాంట్రవర్షియల్ స్పందనలు ఇంకా ముందు ముందు మీరు చూడొచ్చు, ఎందుకంటే ఆయన దాదాపు సిరీస్ ఆఫ్ టాక్స్ చేస్తున్నారు.
ఆ! హ్మ్. <chuckles> సో, అది అది జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పరిస్థితి. చిరంజీవి గారు అవనియండి, లేకపోతే నాగబాబు గారు అవనియండి, పవన్ కళ్యాణ్ గారు అవనియండి, దీన్ని ఏ రకంగా తీసుకోవాలి? ఎందుకంటే ప్రతిసారి కూడా కుటుంబ కుటుంబాలు అంటే ఆయనన్నా ఈ రకంగా మాట్లాడకూడదని సందేశం ఇవ్వడంలో తప్పులేదు కదా!
మరి చిరంజీవిని ఎందుకు కలుపుతారు పాపం? చిరంజీవి వివాదాలు ఎక్కడ లేడు.
పెద్ద ఆయనగా.
ఎవరికి
ఎవరు మాట్లాడుతున్నారు వాళ్ళకి?
మరి వాళ్ళు ఫోన్ ఏమైనా చేసుకుంటున్నారో లేదో మనకు తెలీదు. రాజకీయ వివాదాల్లోకి అయితే నేను తలదూర్చననే వైఖరి.
అంటే కుటుంబ అంశం కదండి ఇది. సొంత తమ్ముడు కదా! అందులోని కళ్యాణ్ అంటే బాగా ఇష్టం అంటారు చిరంజీవికి.
ఇప్పుడు జగన్ పవన్ తలబడుతున్నది రాజకీయ నాయకులుగా.
హ్మ్.
రాజకీయాలు మాట్లాడకుండా వ్యక్తిగత విషయాలు తెచ్చారనేది ఇక్కడ సమస్య తప్ప, రెండు రాజకీయ నాయకులుగా వాళ్ళిద్దరూ తలపడుతున్నప్పుడు వీళ్ళు ఎలా బాధపడతారు?
ఆ! అది. హ్మ్.
పవన్ ఇలా అన్నారు, ఎవరన్నా ఆయన చాలాసార్లు చిరంజీవి పవన్ కళ్యాణ్ మీద ఈ దుర్భాషలు ఇవి సరికాదని ఆయన చాలాసార్లు తన బాధను వ్యక్తం చేశారు కదా.
హ్మ్.
ఆన్ స్క్రీన్ I mean బహిరంగంగా మీ మీడియా ముందు కూడా ఆయన వ్యక్తం చేశారు.
అవును.
ఆయన వీటిని చూసి చూ ఆయన వదిలేసే ప్రసక్తి ఏమన్నా. నాగబాబు మాట్లాడుతుంటాడు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో అల్లు అరవింద్ మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి, వాళ్ళ కుటుంబము అట్లాంటివి వచ్చినప్పుడు. కాబట్టి చూడాలి మరి మనం ఎలా స్పందిస్తారో.
హ్మ్. సరే ఏ అసలు హ్మ్.
స్పందించవచ్చు ఖచ్చితంగా.
అవును.
నాగబాబే చెప్పింది నిజానికి పెళ్ళిళ్ళ గురించిన చర్చ దాంట్లో అసందర్భం, అసలు నాలుగు అని ఎట్లా అంటున్నారు మీరు?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ దగ్గర లెక్కలు ఉన్నాయా ఎవరెవరితో ఏదేది ఇవన్నీ ఇంక మనం మాట్లాడడం కూడా ఇబ్బందిగా ఉంటుంది, మనకు మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది.
వీళ్ళు ఒకటి ఒకటి మాట్లాడితే జన సైనికులు అవనియండి, వేరే వాళ్ళు అవనియండి, వాళ్ళు ఈయన డైరెక్ట్‌గా చేశారు. ఇండైరెక్ట్‌గా ఏ ప్యాలెస్‌లో ఎవరెవరితోటి ఎవరితో ఉన్నారు అన్నది మా దగ్గర కూడా ఉన్నాయి ఆధారాలని వాళ్ళు మాట్లాడే పరిస్థితి.
ఇవన్నీ అగ్లీ థింగ్స్ అండి. ఇప్పుడు మాకెందుకండి మీరు ఇవన్నీ, ప్రజలకు ఎందుకు ఇవన్నీ?
హ్మ్. అవును. అవును. యెస్.
ప్రజలు, ప్రజా సమస్యలు, ప్రజాస్వామ్యం, లౌకిక తత్వం, దేశ సమగ్రత, తిండి, ఈ పూటకి తిండి, అదే అది తిండి కలిగితే కండగలదు, కండ కలవాడని మనిషి అని సంస్కారం కూడా ఉండాలి మనుషులకు. దాని గురించి మీరు మాట్లాడండి. ఇంకా వాళ్ళ చిరునామాలు పట్టుకొని ఆ పేపరాజీలాగా వాళ్ళ వెనక పోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు ఇంకా కొంతమంది ఉన్నారు అలాంటి క్యారెక్టర్స్ సినిమా పరిశ్రమలో కూడా మాట్లాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు నేను పేరు చెప్పట్లేదు, ఆయన ఎలాగో బయటకు వచ్చాక నేను మీతో ఒకసారి రేపు ఎల్లుండో మాట్లాడతాను. అంటే వాళ్ళను వైసీపీ వాళ్ళని సంతోషపెట్టడం కోసం కొన్ని పేర్లు తీసుకొని వచ్చి వాళ్ళను విపరీతంగా తిట్టేసి, తిట్లతో ఓట్లు రావనే ఒక ప్రాథమిక సత్యాన్ని ఇరు పార్టీలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉందండి.
అవును.
తిట్లు ఎదుటి వాళ్ళని తిట్టినంత మాత్రాన మనకు ఓట్లు వచ్చేస్తే అన్ని పార్టీలు కూడా బూతుల బసవయ్యలను కార్యదర్శులుగా పెట్టుకుంటారు.
బూతులు <chuckles> అవును. <chuckles> బూతులు బాగా ఎవరు నేర్చుకుంటారో వాళ్ళకే తిరుగు.
బూతుల బూతులు బాగా వచ్చిన వాళ్ళు వస్తారు.
<chuckles> అవును.
బూతులు కాదండి, బూతులు కాదు, నీతలు నీతులు కాదు, చేతలు కావాలి ప్రజలకు.
యెస్.
చేతలు కావాలి, సరైన రీతులు కావాలి. కా దానికి సంబంధించిన రాజ్యాంగబద్ధమైన విలువలు పాటిస్తూ చెప్పాలి తప్ప మీరు ఒకటి తిడితే నేను రెండు తిడతాను అని చెప్పటము, దానికోసం కొత్త కొత్త క్యారెక్టర్స్ని దించటము, వాళ్ళేమో వైరల్ స్పైరల్ చేయటము, ఇదంతా ఏం సరికాదు.
అవును.
మనం ఈ తరం
సో, ఇవన్నీ కూడా ప్రజలు ప్రజలు గమనిస్తుంటారు.
ఈ తేడా ఉన్న వాళ్ళకి సరైన టైంలో వాతలు పెడతారు.
చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు.
హ్మ్.
చాలా సందర్భాల్లో ప్రజలు ఆమోదించలేదు కదా, గొప్పగా బయలుదేరిన చాలామంది భంగపడి రావటం మనం అనేకసార్లు చూసాం కదా.
ఓకే. అవును. Right sir. Thank you. Thank you so much Telakapalli Ravi గారు. చూద్దాం మరి ఎక్కడితో ఆగుతుందా? ఇది ఇంకా ఈ రకంగానే ముందుకు సాగుతుందా అన్న అంశంలో. ఇది తెలకపల్లి గారితో frankly with Telakapalli. Stay tuned to ninety nine news.